So good morning అండి. నైట్ ఇక్కడే పడుకున్నాను నేను. సో నైట్ చేరుకోబోతుకి ఎయిట్ థర్టీ ఆ టైం అయింది. కానీ దీనికి ముందు శ్రీ వెంక నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉందండి. ఆ కమిటీ మెంబర్స్ ఎంత వేస్ట్ అంటే నిజం చెప్తాను. ఒక హైందవ సోదరుడు కాలబాటున టెంపుల్కి వెళ్తున్నప్పుడు పడుకోవడానికి కనీసం చిన్న స్థానం కూడా కల్పించలేకపోయారు వాళ్ళు. అసలు పర్మిషన్ లేదంటారు పడుకోవడానికి. గుడి బయట పడుకోవడానికి పర్మిషన్ ఏంటండి? అలా ఉన్నారు. అలాంటి టెంపుల్స్ దగ్గర ఎందుకు అసలు దేవుడిని పూజ చేస్తారో తెలియదు ఆ కమిటీ మెంబర్స్ వాళ్ళని. జ్ఞానం లేని మనుషులు, జ్ఞానహీనులు లేని. ఓం నమః శివాయ. Good morning friends. So now నేను ఇప్పుడు నంబూరు పెదకాకాని దగ్గరలో నంబూరు అంటే గుంటూరు జిల్లా దగ్గర ఈ నంబూరు అనే గ్రామం నుంచి మొదలవుతుందండి నా ప్రయాణం. ఇది పెకా పెదకాకాని మండలం అన్నమాట, గుంటూరు జిల్లాలోను. సో ఇక్కడి నుంచి నా ప్రయాణం మొదలు. సో యాక్చువల్గా మార్నింగ్ లేవడం ఫైవ్ అయ్యింది. సో నా స్నానాలు పూజ అన్నీ చేయబోతే సిక్స్ థర్టీ ఆ టైం అయింది. సో ఇక్కడి నుంచి నా ప్రయాణం మొదలవుతుందండి. నైట్ చెప్పాను కదా, ఒక టెంపుల్లో పడుకోవడానికి అవకాశం కల్పించలేకపోయారు వాళ్ళు. వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా పెద్ద టెంపుల్ అది, అయినా సరే బయట నా పని నేను లోపల అడిగినా బాగుండేది. గుడ్ మార్నింగ్ అండి. సో నైట్ నేను ఈ గ్రామం చేరుకోబోతుకి ఎయిట్ థర్టీ అయింది. సో వస్తున్న దారిలో నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్ హైవేకి అవతల శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. ఆ వెంకటేశ్వర టెంపుల్లో పడుకోవడానికి ఎవరు కూడా స్థానం కల్పించలేకపోయారండి ఎవరు. ఒక స్వామి కాలబాటున అరుణాచ అరుణాచలం వెళ్తుంటే ఆ స్వామికి బయట పడుకోవడానికి స్థానం ఇవ్వలేదు వాళ్ళు. మరి అలాంటి వాళ్ళు ఆ టెంపుల్లోనూ కమిటీ మెంబర్లు, చైర్మన్లు అవును ఎవరోనే, ఇంకా దేవుడికి పూజ చేసే ప్రయోజనం ఏముంది వాళ్ళకి? ఒక హైందవ సోదరుడికి స్థా పడుకునే స్థానం కల్పించినప్పుడు ఇంకెందుకండి ఆ టెంపుల్ యొక్క యాజమాన్యం? Worst fellows. నేను మా తమ్ముడు కళ్యాణ్ టుగెదర్ అట్ గుంటూరు.
ఆ, కొత్తదే కాదు మనకి. ఆ, అంతే. ఆ, అందుకే ఫోన్ చేశాడు అయితే. ఫోన్ చేసి మాట్లాడాను.
ఓం
హ్మ్.
నమ శివాయ నమ శివాయ ఓం హర హర మహాదేవాయ.
ఆ!
వెళ్ళారా? నడిచి వెళ్ళారు అనుకో, నేను నడిచి వెళ్తుంటే బాగుండేది. అన్నీ లేడు కదా, ఒక్కరిని ఏం చేస్తాను, అన్నీ లేడు.
హ్మ్. హ్మ్.
ఉన్నప్పుడు ఒక లెక్క, లేకపోతే ఇంకో లెక్క.
హ్మ్. హ్మ్.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఎండలే వస్తుంది కదా ఎక్కడగా ఇలాగ.
హ్మ్. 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 ఇటే ఇటే. హ్మ్.
నాకు ఇందాకే ఫిఫ్టీన్ కలాగా సార్ పడుకున్న పదకొండు అయిపోయింది కదా, నీకు లేపలేదు ఎందుకు మళ్ళీ.
హ్మ్.
మనకి ఐదు గంటలు పూజ అవ్వకపోతే నాకు ఉంటుంది. ఐదు దాటిందంటే ఏదో చెయ్యాలి.
పన్నెండుకి లేచింది మీ అమ్మాయి, మళ్ళీ మధ్యలో లేసి ఏడుపు.
ఎవరో చూడొద్దు.
చూడు.
అవును.